పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ యొక్క ప్రధాన లక్ష్యం ఈ భూమి మీదున్న ప్రతి గ్రామంలో పిరమిడ్ నిర్మాణం జరగాలనేది పితామహ పత్రిజీ గారి మహాసంకల్పం. వారి సంకల్పాన్ని సాకారం చెయ్యడానికి కంకణం కట్టుకుని పిరమిడ్లను కట్టడమే తన ఊపిరిగా జీవిస్తున్న ఒక గ్రేట్ పిరమిడ్ మాస్టర్ని మీకు పరిచయం చేస్తున్నాం. ఆమె senior pyramid master Uyyuru Shobharani గారు. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్న వీరికి ఆరు సంవత్సరాలుగా ఎంతోమంది డాక్టర్లు చికిత్స చేసినప్పటికీ, అన్ని రకాల మందులు వాడినప్పటికీ ఎడతెరిపి లేకుండా వేధిస్తున్న ఆస్తమా, ఎటూ కదలకుండా పీడిస్తున్న నడుము నొప్పి ఈమె జీవితాన్ని నరకప్రాయం చేశాయి. అలాంటి పరిస్థితిలో ఎదురింటిలో నివసిస్తున్న పిరమిడ్ మాస్టర్ ద్వారా ధ్యానం చేస్తే సకల రోగాలు పోతాయని తెలుసుకుని ధ్యానం మొదలుపెట్టారు.
నా చిన్ని లోకమే కొత్త అడుగు వేసినే, నా కలల వెలుగులే అద్భుతాలు చూసినే.
అలా ప్రతిరోజూ ధ్యానం చేస్తూ మూడు నెలల్లో పూర్తిగా నడుము నొప్పిని తగ్గించుకున్నారు. ఒక ధ్యాన తరగతిలో పత్రిజీ ద్వారా సంకల్పశక్తి గురించి తెలుసుకుని ధ్యాన సాధనతో సంకల్పశక్తితో ప్రయోగాలు చేయడం మొదలుపెట్టారు. పత్రిజీని కలిసిన నెల తరువాత ఒక ప్రమాదంలో చేయి విరిగిపోవడంతో సర్జరీ చేస్తే కాని మామూలు స్థితికి రాదు అని డాక్టర్లు చెప్పినా పట్టుబట్టి ధ్యాన సాధనతో సంకల్పశక్తితోనే విరిగిన చెయ్యిని బాగు చేసుకున్నారు. అంతేకాదు, ఊపిరాడకుండా పీడిస్తున్న ఆస్తమాను కూడా ధ్యానంతోనే మాయం చేసుకున్నారు.
అసలు ధనమేదో తెలుసుకున్నావు, తుదకు మిగిలేది అందుకున్నావు.
ధ్యానంలో సంపూర్ణ ఆరోగ్యం పొందడమే కాదు, సర్వరోగాలు దూరం చేసే సంజీవని అయిన ధ్యానాన్ని అందరికీ తెలియజేయడానికే అనే తన జీవిత లక్ష్యాన్ని తెలుసుకున్నారు. వృత్తిరీత్యా ఆంధ్ర, తెలంగాణలోని పలు ప్రాంతాలకు బదిలీ అవుతూ ఉన్నా కూడా శోభారాణి గారు ఊరూరికి తిరుగుతూ ప్రతి ఇంటి గడప గడపకు వెళ్లి ధ్యానం నేర్పించేవారు. అలా ఐదు వందలకు పైగా గ్రామాలకు ధ్యాన పరిచయం చేశారు. ధ్యాన విద్యార్థి ప్రాజెక్టు చేపట్టి ఐదు లక్షలకు పైగా విద్యార్థులకు ధ్యానం నేర్పించి రెండు లక్షలకు పైగా ధ్యాన పుస్తకాలను పంచారు. తన ఇంటి మీద పిరమిడ్ నిర్మాణం చేసి పత్రిజీ ద్వారా ప్రారంభించడమే కాదు, తాను ఉన్న ఊరికి చుట్టుపక్కల ఉండే ఐదు గ్రామాలకు ధ్యాన పరిచయం చేసి మూడు నెలల వ్యవధిలో కొత్తగా వచ్చిన ధ్యానుల సహకారంతో నాలుగు పిరమిడ్లను నిర్మించారు.
ఇదే కాంతి కిరణం పద అంది చరణం, తథాస్తంది శకునం, ఫలించింది పయనం, జనం మెచ్చు నటనం, జయించింది గగనం, రుణం తీర్చు తరుణం పిలుస్తోంది భువనం.
బ్రహ్మర్షి పత్రిజీ శక్తిస్థల్లో ధ్యానం చేస్తుండగా కేవలం నీ ఇంటి మీద మీ ఊరి చుట్టూ నాలుగు ఊళ్లలో పిరమిడ్ కట్టడం కాదు, పిరమిడ్ జగత్ తీసుకురావడం కదా మన అంతిమ లక్ష్యం అనే సందేశం పొందడంతో తనకు తెలిసిన ప్రతి ఒక్కరితో వంద రూపాయలు మొదలుకొని విరాళాలను సేకరిస్తూ అలా వచ్చిన డబ్బును ఏదో ఒక పిరమిడ్ నిర్మాణానికి విరాళంగా ఇవ్వడం మొదలుపెట్టారు. అలా రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ రెండవ తేదీన పిరమిడ్ జగత్ నిర్మాణమే లక్ష్యంగా ప్రారంభమైంది పత్రిజీ పిరమిడ్ జగత్ ట్రస్ట్.
ఇది కనని వినని ధ్యాన కాంతుల సంబరాలకు వేదిక.
ధ్యాన పిరమిడ్ జగత్ నిర్మాణమే లక్ష్యంగా పత్రిజీ వేసిన బాటలో నడుస్తూ వివిధ రకాల ప్రాజెక్టులను చేపట్టి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ నిర్మాణంలో విశేషంగా కృషి చేస్తున్నారు శోభారాణి గారు. శోభారాణి గారు జీవించిన ఆధ్యాత్మిక జీవన విధానం ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి ఆదర్శప్రాయం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో అనితర ధ్యాన సాధనలో విశేష సేవలను అందించిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ శోభారాణి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేస్తోంది మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. జయ హో పత్రిజీ, జయ జయ హో పితామహ పత్రిజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.